నమస్తే, Nelatalli కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. కరోనా తర్వాత అందరూ సేంద్రియ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తున్నారు. ముఖ్యంగా రోజువారీ తినే కూరగాయలు, ఆకుకూరల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పురుగు మందుల అవశేషాలు లేని కూరగాయలు, నాణ్యమైన తాజా కూరగాయలను కొనేందుకు వినియోగదారులు ఆసక్తి కనబరుస్తున్నారు. ఈ డిమాండ్ను గుర్తించిన చాలా మంది ఔత్సాహికులు నగరాల్లో అవుట్లెట్లను ఏర్పాటు చేసి ప్రజలకు ఈ కూరగాయలను అందుబాటులోకి తెస్తున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పండించిన సేంద్రియ కూరగాయల ఉత్పత్తులను ఎక్కడ విక్రయించాలో చాలా మంది రైతులకు పూర్తి సమాచారం లేదు. కుదిరితే సూపర్ మార్కెట్లతో ఒప్పందాలు చేసుకోవడం, లేదంటే పొలం వద్దే అమ్ముకోవడం రైతుకు తెలిసిన పద్ధతి. మరి సేంద్రియ కూరగాయలను మార్కెట్ చేసుకోవడం ఎలా? ప్రభుత్వం అందిస్తున్న మార్కెటింగ్ సదుపాయాలేంటి? ఎక్కువ ధరను పొందాలంటే రైతులు ఏం చేయాలి? సేంద్రియ ఫలాలు అందాలంటే ఏ మార్గాలను అనుసరించాలి? ఈ అంశాలకు సంబంధించి మనతో చర్చించేందుకు సేంద్రియ వ్యవసాయ రంగ నిపుణులు Dr. Ramanjaneyulu గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మరి వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్తే డాక్టర్.
నమస్కారం.
సార్, ఈ మధ్యకాలంలో సేంద్రియ ఉత్పత్తులపై వినియోగదారుల్లో చాలా అవగాహన వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే అవి మాత్రమే కొందాము అన్నటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితి. మరి వీటికి సంబంధించి వాళ్లకు తగ్గ అంత ఉత్పత్తి వస్తుందా? అంటే వినియోగదారుడికి కావాల్సినంత అంత పంట పండిస్తున్నారా?
అంటే ఇక్కడ మనము రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఆహ్, ఈ మధ్య వచ్చిన ఆహ్, కరోనా తర్వాత ఆహ్, ఆరోగ్య సమస్యల గురించి ఆహ్, ఆలోచించడం ఎక్కువైనది. అట్లాగే దాంతోపాటు ఆహ్, పర్యావరణంలో వస్తున్న మార్పు వలన ఆహ్, కూడా వ్యవసాయ రంగంలో మార్పులు చేసుకోవాలి అన్నది రైతులకి ఎప్పటి నుంచో చెప్తున్నారు. అంటే రెండు కూడా ఏంటంటే వ్యవసాయంలో ఇప్పుడు వాడుతున్న అధిక రసాయనాలు, అధిక నీరు, అధిక ఎనర్జీ వీటి నుంచి మారి సేంద్రియ వ్యవసాయం వైపు మళ్ళాలి అన్నది ఆహ్, అనుకుంటూ ఉన్నది. ఇంతకుముందు కంటే కూడా ఇప్పుడు కొంచెము ఎక్కువ మళ్ళటం జరుగుతున్నది. అంటే గత అవేర్నెస్ పెరిగింది, డిమాండ్ బాగా పెరిగిన పరిస్థితి కనిపిస్తుంది.
అవేర్నెస్ కూడా వచ్చింది.
రెండోది అంటే మన ఆహారంలో ప్రతి కుటుంబం అంటే మనం ఒక వ్యక్తి దాదాపు నాలుగు వందల యాభై గ్రాములు కూరగాయలు తినాలి రోజుకి. మనం ఇప్పుడు యావరేజ్గా తీసుకుంటే రెండు వందల కంటే తక్కువ తింటున్నాం. అంటే అది సేంద్రియమా కాదా పక్కన పెట్టినా సరే మనం తింటున్నది చాలా తక్కువ. ఆ నేపథ్యంలో ఎక్కువ ఆహారంలోకి మనకు కూరగాయలు అవి రావాలి అనుకుంటే గిన ఉత్పత్తి పెరగాల్సిన అవసరం అయితే ఉన్నది. అట్లాగే ఉత్పత్తిలో ఏదైతే లాసెస్ ఉన్నాయో అవి కూడా తగ్గాల్సింది ఉంది. అంటే ఇప్పుడు మనం తెలంగాణ వరకు తీసుకుంటే గిన దాదాపు పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నుల డెఫిసిట్ ఉంది మనకి కూరగాయలు. అవి పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు బయట నుంచి వస్తున్నాయి ఇప్పటికి కూడా. అంటే వాటికి చాలా మార్కెట్ అయితే ఉన్నది. రెండోది అలాగే మనకు స్టోరేజ్ ఫెసిలిటీస్ అవి సరిగ్గా లేకపోవటము, హ్యాండిలింగ్ సరిగ్గా లేకపోవటం వల్ల వచ్చే లాస్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇవి రెండు ఒక ఎత్తు అయితే, రైతుల వైపు నుంచి ఆలోచిస్తేనేమో ఉత్పత్తి ఎక్కువ చేయకపోవడానికి కారణం ఏంటంటే ఉత్పత్తి పద్ధతులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా చాలా పురాతన పద్ధతుల్లో చేస్తున్నారు. అంటే ఎక్కువ ఎరువులు వాడటము, తర్వాత భూమి మామూలుగా రెగ్యులర్ పంటలు పండించడానికి వాడుతున్నట్టుగానే చేయటం, ఇవన్నీ కూడా. అట్లా కాకుండా మనము సరైన పద్ధతిలో పండించగలిగితే, అంటే ముఖ్యంగా నేలల్లో కూరగాయలకు సరిపడా నేలలు ఏవైతే ఉన్నాయో ఎర్రమట్టి భూము, ఎర్ర భూములు, తర్వాత లోతు తక్కువ ఉన్న భూములు, తర్వాత నీరు అవి డ్రైనేజ్ పద్ధతులు బాగా ఉన్న భూములు, అలాగే బెడ్స్ పద్ధతి, బెడ్స్ వేసుకొని కొద్దిగా ఒక సిక్స్ టు సెవెన్ ఇంచెస్ కింద మనము కంపోస్ట్తో కలిపి, అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ organic మ్యాటర్ ఉండేలాగా బెడ్ వేసుకోగలిగితే గిన కూరగాయలు ఈజీగా పండించుకోవచ్చు. దిగుబడి కూడా ఇప్పుడు వస్తున్న మామూలు దిగుబడుల కంటే కూడా దాదాపు ముప్పై నలభై శాతం ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే ఒకే పంట వేసుకోవటం కాకుండా, అంటే మొత్తము టమాటా వేయటము, లేకపోతే మొత్తము బెండ వేయటము అట్లా చేస్తారు చాలా సందర్భాల్లో.
మిశ్రమం.
అట్లా కాకుండా మనము పొలాన్ని డివైడ్ బెడ్స్గా వేసుకొని బెడ్ని కూడా డివైడ్ చేసుకొని ఒక స్టాగర్డ్ ప్రొడక్షన్ లాగా వేసుకోగలిగితే, అంటే ఈరోజు టమాటా వేస్తాము, రెండు రోజుల తర్వాత ఇంకో పంట వేస్తాము, ఇంకో రెండు రోజుల తర్వాత ఇంకో పంట వేస్తాము, అట్లా వేసుకుంటే కనుక యాభై రెండు వారాలు కూడా మనకు దిగుబడి వచ్చేలాగా ప్లాన్ చేసుకోవచ్చు. అంటే మనకు ప్రొడక్షన్ సిస్టంలో చాలా మార్పులు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది కూడా.
ఈవెన్ మార్కెట్ పరంగా రేట్లో ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఒక పంట కాకపోయినా ఇంకో పంట లాభాలు తెచ్చి పెడుతుంది.
కరెక్టే, ఇంకో పంటకైనా వస్తుంది. రెండోది ఏంటంటే మనకి అన్నీ ఒకే పంట ఉంటే గిన, ఇప్పుడు ఉదాహరణకి టమాటా వేసామనుకోండి, ఒక ఎకరం టమాటా వేసుకుంటే మనం వెళ్ళి టమాటో మాత్రమే అమ్మలేము మార్కెట్లో. అప్పుడు ఏమవుతుందంటే మనం వేరే వాళ్ళకి అమ్మేసి వెనక్కి రావాల్సి వస్తుంది.
అవును,
అంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా బల్క్ బయర్స్కి ఎవరికో అమ్మేసి మనం వెనక్కి వస్తాం. అట్లా కాకుండా మన దగ్గర ఐదారు కూరగాయలు ఉన్నాయనుకోండి, ఐదారు కూరగాయలు ఉంటే గిన మనము ఐదారు కూరగాయలు రీటైల్గా కూర్చొని అమ్మే అవకాశం ఉంటుంది. వారం వారం తక్కువ వస్తాయి కానీ అన్నీ ఉంటాయి కాబట్టి వినియోగదారులకి నేరుగా అమ్ముకునే అవకాశం ఉంటుంది. అట్లాగే ఒక ఐదారు మంది రైతులు, పది మంది రైతులు గిన గ్రూప్గా ఏర్పడి వాళ్ళ మధ్యలో గిన ప్లాన్ చేసుకోగలిగితే వాళ్ళ మధ్యలో అన్ని రకాల కూరగాయలు రోజువారీ అమ్ముకునే అవకాశం అయితే ఉంటుంది. అంటే మేము చాలా చోట్ల చేసిన ఎక్స్పెరిమెంట్ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా ఏంటంటే వారు ఒక అర ఎకరంలోకిన మనము బెడ్స్ పద్ధతిలోకి కన్వర్ట్ చేసుకొని సేంద్రియ వ్యవసాయం వైపు వెళ్ళగలిగితే గిన మొదట కొంచెం పెట్టుబడి అవుతుంది కానీ ఆ బెడ్లు వేసుకోవడానికి అయ్యే పెట్టుబడే కానీ ఆ తర్వాత మీకు వారానికి కనీసం ఆరు క్వింటాళ్ళ వరకు కూరగాయలు హాఫ్ ఏకర్ నుంచి వస్తాయి. హాఫ్ ఏకర్ నుంచి మనము ఆరు క్వింటాళ్ళు అనుకుంటే గిన మీరు కిలో కనీసం పది పదిహేను రూపాయలు వస్తుంది అనుకున్నా సరే మనకు చాలా మంచి నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మామూలుగా ఏ పంటకి కూడా అంత వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎక్కువ పంట ఒకే పంటని ఎక్కువ విస్తీర్ణంలో వేసుకునే దానికంటే కూడా మనము
బల్క్లో ఒకరికే అమ్మేసి రావడం కన్నా ఇలా మూడు నాలుగు రకాలుగా వేసుకున్నట్లయితే వాళ్ళే కూర్చొని అమ్ముకోవచ్చు.
మూడు నాలుగు రకాలు కలిపి వేసుకోవటము, బెడ్ రూపంలో వేసుకోవటము. రెండోది కూరగాయల పంటలన్నీ కూడా చాలా తక్కువ రూట్ సిస్టమ్ ఉండేవన్నమాట. దాంతో ఏమవుతుందంటే నేల చాలా మంచిగా ఉండాలి. ఇప్పుడు మామూలుగా కంది పంటకు ఉన్నట్టుగా గట్టిగా అట్లా ఉంటే మొక్కలు వెంటనే చచ్చిపోతాయి. కాబట్టి మనకు నేల గుల్లబారి మంచిగా ఉండాలి అనుకుంటే కూడా సేంద్రియ పదార్థం భూమిలో ఎక్కువ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక అంశం కూడా ఏంటంటే మనము కూరగాయలు ఎక్కువగా ప్రాసెస్ చేసేది కాదు, అంటే మనం డైరెక్ట్గా కట్ చేసి కడిగి కట్ చేసి వండుకుంటాం.
అవును
సో దాని మీద ఏమైనా పురుగు మందుల అవశేషాలు ఉన్నా సరే ఇవన్నీ కూడా మనకి పంటలో దీంట్లోకి వంటలోకి వచ్చేస్తాయి, మనం తినేస్తాం అవన్నీ కూడా. అది కూడా చాలా ప్రమాదకరమైన అంశం.
అవును.
రెండోది ఏంటంటే ఈ కూరగాయల విషయానికి వచ్చేసరికి మిగతా పంటలకి కూరగాయలకి ఉన్న తేడా ఏంటంటే నీటి ఎద్దడిని తట్టుకోలేము. ఎందుకంటే రూట్ సిస్టమ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా నీటి ఎద్దడిని తట్టుకోలేము. కాబట్టి రెగ్యులర్గా నీళ్లు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. కాకపోతే మిగిలిన పంటలంతా నీరు అవసరం ఉండదు. ఉదాహరణకి ఒక ఎకరం వరి పండించుకునే దానికంటే ఐదారు ఎకరాలు కూరగాయలు పండించుకోవచ్చు. అంటే మీకు ఒక ఎకరం నికర ఆదాయం మనకు వరి పండిస్తే ఒక పంట కాలం అయిపోయేసరికి వచ్చే ఆదాయం తీసుకుంటే మహా అయితే పదివేలు వస్తుంది, అందుకంటే ఎక్కువ వచ్చే అవకాశం లేదు. ఆ పదివేలు కూడా అమ్ముకోవడం కష్టం ఉన్న పరిస్థితిలో ఉన్నది ఈరోజు. ఈ పద్ధతికి వెళ్ళగలిగితే గిన నెలకి పదివేలు ఈజీగా వచ్చే అవకాశం ఉంటుంది కూరగాయలకైతే గిన. అంటే అంత తేడా ఉంటుంది మనకి. అంటే సీజన్ అంతా కలిపితే పదివేలు వస్తుంది వరికి, దీంట్లో అయితే మీకు నెలకు పదివేలు వచ్చే అవకాశం ఉంటుంది. అంత తేడా ఉంటుంది కాబట్టి కూరగాయల వైపు మళ్ళటము చాలా మంచిది రైతులకు పరంగా.
అండ్ రైతు చేతుల్లో ఎప్పుడూ కూడా డబ్బు ఉండే అవకాశం కూడా ఉంటుంది.
డబ్బుండే అవకాశం ఉంటుంది అది కూడా. ఎందుకంటే పంటకాలం సీజన్ మొత్తం మీద ఒకసారి వచ్చే పంట కాదు కదా ఇది, వారం వారం వస్తుంది. ప్లాన్ చేసుకోగలిగితే రెండు రోజులకు ఒకసారి ఆదాయమైన వస్తుంది. తర్వాత పెద్దగా నష్టపోయేది ఏమి ఉండదు, అవన్నీ ఉంటాయి. కాకపోతే కొంత గ్రూప్గా అయినా రైతులు ఏర్పడి ప్లాన్ చేసుకోగలిగితే గిన ఇంకొంచెం మంచిగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒకళ్ళే ఉంటే గిన పట్టణానికి తీసుకెళ్ళాలి అనుకున్నా కానీ వీటన్నిటి కూడా మనకి ఇబ్బంది అవుతుంది.
రవాణా ఖర్చులని, సమయమని.
అవన్నీ రవాణా ఖర్చులు ఇవన్నీ కూడా అవుతాయి. రవాణా దొరకని పరిస్థితి కూడా ఉంటుంది. సో ఒక వ్యాన్ వెళ్ళాలి అనుకుంటే గిన రెండు టన్నులు మూడు టన్నులు అవుతుంది అనుకుంటే గిన ఆ రెండు టన్నులు మూడు టన్నుల సరిపడా తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేయటం చాలా ముఖ్యమైనది. ఇంకొకటి కూడా జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు మనము చాలా సందర్భాల్లో ఎర్లీ మార్నింగ్ మనం బయటికి చూస్తే తెలుస్తూ ఉంటుంది, మార్కెట్కి వెళ్ళేదంతా కూడా ఏంటంటే గోనె సంచుల్లో వేసి కూరగాయలు తీసుకొస్తూ ఉంటారు. అంటే ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ ఎక్కువ అవుతుంది అన్న ఉద్దేశంతో గోనె సంచుల్లో వేసి తీసుకొస్తారు. అక్కడే లాసెస్ దాదాపు ఇరవై ముప్పై శాతం అయిపోతాయి. అంటే సంచిలో వేయగానే నలిగిపోతాయి, కుక్కుపోయి నొక్కిపోయి నలిగిపోయి దాని మీద.
ఓకే, కుక్కు నొక్కుకుపోయి.
దానికి తోడు ఏంటంటే వ్యాన్లల్లో వేస్తారు, వ్యాన్ మీద మనుషులు కూడా కూర్చుంటారు, అంటే బస్తాల మీద మనుషులు కూర్చొని కూడా ప్రయాణం చేస్తూ ఉంటారు.
అవును.
అంటే దాంతో చాలా లాసెస్ ట్రాన్స్పోర్టేషన్లో కూడా ఉన్నాయి. అంటే స్టోరేజ్ లేకపోవటం, అంటే ప్రొడక్షన్ ప్లానింగ్ ఒక సమస్య అయితే, రెండోది లాజిస్టిక్స్ అనమాట. అంటే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ అవి కూడా లేకపోవటం వల్ల కూడా ఈ సమస్య చాలా ఎక్కువ ఉన్నది. అంటే దాదాపు మేము తెలంగాణలో వేసిన లెక్క ఏంటంటే దా పదహారు లక్షల మెట్రిక్ టన్నులు సంవత్సరానికి పంట నాశనం అయిపోతూ ఉంటుందండి. అంటే పండిన కూరగాయలు అందుబాటులో లేకుండా, ఇందాక నేను చెప్పిన లెక్క ప్రకారం మనకి ఇంకొక పద్దెనిమిది లక్షల మెట్రిక్ టన్నులు కావాలి.
ఓకే, పద్దెనిమిదిగా కావాలి,
అంటే దాదాపు అంత మనం వేస్ట్ చేస్తూ అదంతా మనం ఇప్పుడు బయట నుంచి తెప్పించుకుంటున్నాం, బయట నుంచి దిగుమతి చేసుకుంటున్నాము.
దిగుమతి చేసు
ఇది ప్రధానమైన సమస్య. ఇంకొక సమస్య ఏంటంటే మార్కెట్ చేయాలి అనుకున్నా కానీ పంట ప్లానింగ్ సరిగ్గా లేకపోవటం వలన ఒకేసారి టమాటా అంతా మార్కెట్లోకి వస్తుంది. అంత టమాటా మార్కెట్లోకి వచ్చేసరికి రైతుకు రెండు రూపాయలు కూడా గిట్టుబాటు కాని పరిస్థితి ఉంటుంది. ఒకసారి చాలా ఎక్కువ ఉంటుంది ధర.
అవును,
అట్లా కాకుండా మనము కరెక్ట్ ప్లానింగ్ చేసి
అంటే లాస్ట్ మంత్లో చూసుకుంటే ఒక్క రూపాయి కూడా పలకని సిచ్యువేషన్ ఉన్నది.
ఒక రూపాయలు కూడా లేని టమాటో ఉన్నది ఇప్పుడు దాదాపు పెరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
అవును,
ఇంకొక నెల పోతే ఇంకా విపరీతంగా పెరిగిపోతుంది, మళ్ళా తగ్గిపోతుంది. అంటే ఈ ఫ్లక్చుయేషన్స్ ఏవైతే ఉన్నాయో అది ప్లానింగ్ ప్రాబ్లం అనమాట. అంటే మార్కెట్లోకి పంట వచ్చే వరకు కూడా ఎవరికి ఎంత పంట ఉందో తెలియదు.
ఓకే,
అంటే నిజానికి ఏ ప్రాంతంలో ఏ పంట వేస్తున్నారు ఆ వివరాలు కూడా రైతులకి అందే అందుబాటులోకి తీసుకురావాల్సిన అవసరం అయితే
ఉంది.
ఉద్యానవన శాఖ చేయాల్సింది ఉన్నది. దానికి తోడు నిజానికి రైతులు కూడా ప్లాన్ చేసుకోవాల్సింది ఏంటంటే ఒకేసారి అంత పంట అందరి ఊరంతా కూడా టమాటా వేస్తే ఏమొస్తుంది, అన్లెస్ ప్రాసెసింగ్కి ఇవ్వగలిగే పరిస్థితి ఉంటే తప్ప వచ్చేది ఏమి ఉండదు. దానికి తోడు ప్రాసెసింగ్కి అవసరమైన టమాటా రకాలు, వంటకి అవసరమైన టమాటా రకాలు వేరు.
ఓకే.
సో మనం ఎవరి కోసం పండిస్తున్నాము అన్నదాన్ని బట్టి కూడా రకాలు మార్చుకోవాల్సినది కూడా ఉంటుంది. రెండోది ఏంటంటే గ్రేడింగ్ సరిగ్గా చేయడం. హార్వెస్ట్ చేయగానే మనకు పంట కొయ్యగానే గ్రేడింగ్ కూడా సరిగ్గా చేయగలిగితే గిన ఏ గ్రేడు ఒక చోటు ఒక ధరకి, బి గ్రేడ్ ఇంకో ధరకి, సి గ్రేడ్ ఉంటేనేమో దాన్ని ప్రాసెసింగ్ కానీ పచ్చళ్ళు పెట్టుకోవడానికి కానీ ఇలాంటి వాటికి ఇచ్చేయటము ఇలా చేసుకోవచ్చు. అంటే ఈ ప్లానింగ్ సరిగ్గా లేకపోవటము ప్రధానమైన సమస్య ఉత్పత్తిలో.
సార్, ఇప్పుడు సేంద్రియ వైపు మళ్ళాలనుకుంటూ చాలామంది రైతులు అనుకుంటున్నారు, కొంతమంది వచ్చారు. కానీ కొంతమంది చూస్తే అంటే ముందు స్టార్టింగ్ పెట్టుబడి విషయంలో కూడా వెనకడుగేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ రసాయనాలు వాడితే ఒక్కసారి కొట్టామా ఎక్కువ దిగుబడి వచ్చేసేస్తుంది, మన డబ్బులు మనకు వస్తాయి. ఒక్కోసారి దానివల్ల కూడా తీవ్రమైన నష్టాల పాలు అవుతారు.
అవును
కాకపోతే ఒక దిగుబడి ఎక్కువ వస్తుందన్న నమ్మకం ఉంటుంది.
అవును.
అయితే మీరు అన్నట్టు ఇట్లా కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి కనుక చేసినట్టయితే ముందుగా పెట్టుబడి ఖర్చులు తగ్గేటువంటి అవకాశాలు కూడా ఉంటాయేమో కదా.
అంటే మనకి మొదట అదే ఇందాక నేను చెప్పినట్టుగా బెడ్లు వేసుకోవటం ఇలాంటి వాటి కోసము ఉపయోగ కష్టప కొంచెం ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. అంటే ముఖ్యంగా తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లో ఉన్న సమస్య, ముఖ్యంగా ఎక్కువగా తెలంగాణలో ఉన్న సమస్య ఏంటంటే మనము వరి పంటకు పత్తి పంట కోసము మళ్ళిన నేపథ్యంలో భూమి బాగా పాడైపోయింది. దున్నటము, దుక్కి చేసి దుక్కి చేసి భూమి అంతా కూడా పిండిలాగా తయారైపోయిన పరిస్థితి ఉన్నది. అంటే అలాంటి నేప ఎప్పుడైతే భూమి మెత్తగా అయిపోతుంది, మట్టి చాలా మెత్తగా అయిపోతుందో దాంట్లో అది నీరు ఆవిరైపోగానే గట్టిగా అయిపోతుంది, అంటే కేక్ లాగా తయారైపోతుంది అన్నమాట.
Okay okay
దాంతో కూరగాయలు బ్రతకవు. అంటే అది ప్రధానమైన సమస్య మనకి.
okay
అక్కడి నుంచి మారాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ మార్పు కొంచెం టైం పడుతుంది. అంటే ఒక రెండు మూడు సంవత్సరాలు మనము భూమిని ఇంప్రూవ్ చేసుకోవటం మీద ఖర్చు పెట్టాల్సి వస్తుంది. కాకపోతే రెండు మూడు సంవత్సరాలలో అది కవర్ అయిపోతుంది కూడా, కొద్ది కొద్దిగా స్టార్ట్ చేయాలి.
sir కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తూ కొద్ది కొద్దిగా స్టార్ట్ చేస్తూ
అందుకని ఇందాక చెప్పింది ఒక అరెకరంలో ప్రారంభిస్తగిన, ఒక అరెకరంలో అంటే ప్రతి రైతు ఒక అరెకరంలో ప్రారంభిస్తే గిన ఊరు ఊర్లో కనీసం ఒక పది ఇరవై మంది రైతులు గిన చేయగలిగితే గిన వాళ్ళకి ఎలాగో మంచి దిగుబడి వస్తుంది.
ఓకే
అక్కడి నుంచి పంపించడం కూడా ఈజీ అవుతుంది ఊర్లో నుంచి, ఒక రైతు అనేది కాకుండా.
ఓకే సార్, కాలర్ ఉన్నారు మీతో మాట్లాడేందుకు.
యా
రవి గారు.
మేడం.
హలో రవి గారు,
మేడం
సార్ని అడగండి మీ క్వశ్చన్ ఏంటో.
కనెక్ట్ చేయండి మేడం. సార్ సార్ నమస్తే సార్, నా
మాట్లాడండి, వింటున్నారు
చెప్
పేరు రవి, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
చెప్పండి రవి గారు.
సార్ ఇప్పుడు మార్కెట్లో మనకి organic లో పండించాము అని చెప్పి అమ్ముతున్నారు కదా,
అవునండి.
మామూలుగా బయట మార్కెట్లో నార్మల్గా అమ్ముతున్నారు. వాటికి వీటికి ఉన్న తేడానంటే వినియోగదారుడికి మోసపోకుండా ఉండటానికి గల తేడాని ఎలా అబ్జర్వ్ చేయాలంటారు?
అంటే వినియోగదారులుగా మనము గుర్తించటం కోసం అని చెప్పేసి ప్రభుత్వము సర్టిఫికేషన్ సిస్టమ్ ఇంట్రడ్యూస్ చేయటం జరిగింది. రెండు రకాల సర్టిఫికేషన్ ఉంటుంది. అంటే రైతులు సేంద్రియంగా పండించారా లేదా అన్నది వెరిఫై చేసి దానికి ఒక సర్టిఫికేట్ ఇచ్చే పద్ధతి ఉన్నది. అది మనము కొనుక్కునే సోర్స్ కరెక్ట్గా ఉందా లేదా అన్నది వెరిఫై చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అంటే ఇప్పుడు ఉదాహరణకి మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేకపోతే ఇంకొక ఏ వస్తువు కొనాలన్నా కానీ దాని నాణ్యత ఎలా ఉంది అన్నదానికి ఏదో ఒక ముద్ర ఉంటుంది దాని మీద.
సార్.
అలాంటిది
అంటే పంటకు సంబంధించి అంటే ఇప్పుడు సర్టిఫికేషన్ ఉందా లేదా ఇవన్నీ వినియోగదారుడు అంత కనుక్కునేటువంటి అవకాశం ఉండదు కొన్ని సందర్భాల్లో.
అవును,
అయితే ఆ పండిన పంటను బట్టి ఇది సేంద్రియ ఉండదు అంటే can we స్మెల్ కానీ అట్లా ఏం చూసి చెప్పలేమా?
చూసి చెప్పడం చాలా కష్టం అవుతుందండి. చాలా కష్టం అంటే చాలా కష్టము, చూసి పంట చూసి చెప్పడం అయితే చాలా కష్టము. అందుకు అంటే ముఖ్యంగా చూడాల్సింది ఏంటంటే సోర్స్ మనము వెరిఫై చేసుకునేలాగా ఉండాలి. అంటే ఎక్కడి నుంచి ఈ పంట వచ్చింది అన్న దానికోసం, ఎలా పండించారు అన్నది, ఈ రెండు చాలా కీలకమైన అంశాలు. అందుకని మనం కొనే సోర్స్ ఏదైతే ఉంటుందో అది వీలైనంత మటుకి రైతులు, రైతు సంఘాలు సేంద్రియంగా పండిస్తున్నారు అని నమ్మకం ఉన్న వాళ్ళ దగ్గర కొనటము చాలా ముఖ్యమైన అంశం.
ఓకే.
రెండోది ప్రభుత్వ చట్ట చట్టం ప్రకారం కూడా, అంటే మొన్న నవంబర్ నుంచి గవర్నమెంట్ కొత్త రూల్ చేసింది కూడా ఏంటంటే సేంద్రియం అని చెప్పేసి అందరూ అమ్మేస్తున్నారు, దాన్ని ఎలా గుర్తిస్తారు అన్న దాని గురించి ప్రభుత్వం చేసిందంటే రైతులు నేరుగా అమ్ముకుంటే అవసరం లేదు, కానీ మిగతా ఏదైనా షాప్లో సేంద్రియము అని అమ్మితే గిన సర్టిఫికేషన్ ఉండాలి అన్నది. సో సర్టిఫికేషన్లో రెండు విషయాలు స్పష్టంగా ఉంటాయి. ఒక విషయం ఏంటంటే వీళ్ళు ఏ ఏ పద్ధతులు పాటించారు అన్న వివరాలు ఉంటాయి. తర్వాత ఎవరు పండించారు అన్నది కూడా. అంటే మనకు సర్టిఫికేషన్ చూస్తే ఈ పంట ఏ ఊరు నుంచి వచ్చింది, ఏ రైతు దగ్గర నుంచి వచ్చింది అన్న వివరాలు కూడా తెలుస్తాయి. అంటే ఈ రెండు ఒక రకమైన చెక్స్ అండ్ బ్యాలెన్స్ అనమాట. ఈ సర్టిఫికేషన్ ప్రాసెస్ కూడా ఏంటంటే రైతు తను ఏమేమి పద్ధతులు పాటించారు అన్న దాని గురించి వాళ్ళు రాస్తారు. దాన్ని వెరిఫై చేసిన తర్వాత కొంచెం ర్యాండమ్ శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి వీలైనంత మటుకి నాణ్యమైన పదార్థాలు వినియోగదారులకు అందుబాటులో తీసుకురావడానికి సర్టిఫికేషన్ సిస్టమ్ పనిచేస్తుంది. అలాగే పెద్ద కాస్ట్లీ ప్రాసెస్ కూడా ఏం కాదు, సంవత్సరానికి ఐదు వందలు అలా పడుతుంది ఒక రైతుకి, అంటే ఎకరానికి కూడా కాదు.
Okay
దాంతో తన పొలం అంతా కూడా సేంద్రియ సర్టిఫై చేసుకునే అవకాశం ఉంటుంది, నాణ్యమైన ఉత్పత్తులు మార్కెట్లోకి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వినియోగదారులు కూడా ఏ పంట ఎక్కడి నుంచి వచ్చింది అనేది వెరిఫై చేసుకునే మెకానిజం కూడా ఉంటుంది. సో ఇది
ఓకే సార్, కాలర్ ఉన్నారు రాజ్ కుమార్ వరంగల్ నుంచి. రాజ్ కుమార్ గారు.
నేను నమస్తే, నేను రాజ్ కుమార్ మాట్లాడుతున్నా
చెప్పండి రాజ్ కుమార్ గారు.
సార్. నమస్కారం.
చెప్పండి రాజ్ కుమార్ గారు.
అయితే ఒకటి వ్యవసాయ భూమి తీసుకున్నాం సార్, ఒక ఎకరము. అయితే దాంట్లో మేము organic కూరగాయలు పండియాలనే ఆలోచనలో ఉన్నాము. అయితే అది యాక్చువల్గా పొలంకు పొలం పండేది ప్లస్ ఈ కూరగాయలు కూడా పండుతుంది, టూ ఇన్ వన్.
ఓకే.
అయితే దాంట్లో ఇప్పుడు లాభసాటిగా ఉండేది క్యారెట్ను ఈ కీరా దోశ పండియాలనే ఆలోచనలో ఉన్నాను. దాంట్లో మెలకువల గురించి ఎట్లుంటది, మార్కెటింగ్ గురించి.
అంటే మీరు అంటే మీరు ఇంతకుముందు అది వరి పండించింది అని చెప్తున్నారు కదా.
అవునండి.
వరి పండించింది అయితేనేమో దుక్కి చేయటం వల్ల నేల చాలా మెత్తగా అయిపోయి ఉంటుంది, దాంట్లో సేంద్రియ పదార్థం కొంచెం ఎక్కువ కలపాల్సి ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టుగా మీరు కనీసం ఒక ఆరేడు ఇంచులు, అంటే కనీసం ఒక అర అడుగు పైన సేంద్రియ పదార్థం ఉండేలాగా బెడ్స్ వేసుకుంటే మంచిది. అంటే మట్టి, ఎర్రమట్టి, తర్వాత కంపోస్టు, తర్వాత కొద్దిగా కోకోపీట్ లాంటివి కలిపి మీరు ఒక బెడ్ వేసుకుంటే గిన ఈ పొలం మట్టి మీద మీకు సులభం అవుతుంది పంట వేసుకోవటము. రెండోది ఏంటంటే మీరు క్యారెట్ ఇలాంటివి వేసుకోవాలి అనుకుంటే నేల చాలా గుల్లబారి ఉండాలి. మీకు వరి పొలంలో మీరు క్యారెట్ లాంటివి వేసుకుంటే గిన కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ముఖ్యంగా వరంగల్ లాంటి ప్రాంతాల్లో నల్ల భూములు ఎక్కువ ఉన్నాయి కదా, అక్కడ కొద్దిగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మీరు సేంద్రియ పదార్థం ఎక్కువ వేసుకొని భూమి కొంచెం గుల్లబారిన తర్వాత అలాంటి క్యారెట్ లాంటివి వేసుకోవచ్చు. మీరు మిగిలిన పంటలు వేసుకోవచ్చు, టమాటా కానీ వంకాయ కానీ ఇలాంటివన్నీ, కీరా దోశ కూడా వేసుకోవచ్చు. కానీ ఇది అంటే భూమిలో పండే దుంపలు ఏవైతే ఉంటాయో అవి కొంచెము కొద్ది రోజులు ఆగాల్సిన అవసరం అయితే ఉంటుంది.
సార్, ఇక తెలుగు రాష్ట్రాల్లో ఈ మార్కెటింగ్కి సంబంధించి గవర్నమెంట్ నుండి అంటే ఎటువంటి సదుపాయాలు కల్పించడం జరిగింది?
అంటే ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి. అంటే ఒకటి, రైతు బజార్లు ప్రారంభమైన తర్వాత రైతులకి నేరుగా వెళ్ళి అమ్ముకునే అవకాశం అయితే బాగా పెరిగింది. అంటే మిగతా రాష్ట్రాలలో లేని వసతి మన రాష్ట్రాలలో ఉన్నది. రెండోది, అది కాకుండా రైతులు నేరుగా అమ్ముకునే అవకాశం కూడా ఉన్నది కాబట్టి ఇప్పుడు రీటైల్ చైన్స్ ఏవైతే పెరుగుతున్నాయో వాటికి కలెక్షన్ సెంటర్స్ కూడా ఉన్నాయి. ఇవి కాకుండా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలలో కూడా దాదాపు ఎనిమిది వందల ఫుడ్ ఫార్మర్ కోఆపరేటివ్స్ ఉన్నాయి. ఫుడ్ మనము ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్స్ అంటాం. అది నబార్డు ద్వారా ప్రార ప్రమోట్ చేయబడినవి కానీ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రమోట్ చేయబడినవి కానీ, అలాగే ఇందిరా క్రాంతి పథకం కింద అంటే సర్ప్ కింద ప్రమోట్ చేయబడిన ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా కానీ, అంటే ఇవన్నీ కలిపి దాదాపు ఆంధ్ర తెలంగాణలో దాదాపు ఎనిమిది వందలు తొమ్మిది వందల కోఆపరేటివ్స్ ఉన్నాయి. వీళ్ళందరినీ ఈ అందరూ కూడా మంచి ప్లాట్ఫామ్ మనకి మార్కెట్ చేసుకోవడం. అంటే అగ్రిగేషన్ అంటే వ్యవసాయంలో ముఖ్యంగా కూరగాయలలో ఉన్న సమస్య ఏంటంటే ఫస్ట్ మైల్ అగ్రిగేషన్ అంటాం. అంటే రైతు దగ్గర నుంచి అంత అగ్రిగేట్ చేసేది చాలా కష్టమైనది, అక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు లెవెల్స్ ఆఫ్ మిడిల్ మెన్ ఉంటారు. అంటే ఊర్లో ఒకళ్ళు కొంటారు, అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంకొక పట్టణంలో ఇంకొకళ్ళకి ఇస్తారు, అక్కడి నుంచి ఇంకొకళ్ళకి ఇస్తారు, అక్కడి నుంచి అంటే రెండు మూడు చేతులు మారి పట్టణానికి వస్తుంది.
అవును, మార్కెట్కు దగ్గర
సో మీరు గ్రామం నుంచి వినియోగదారుడికి చేరే లోపు ఈ చేతులు మారే దగ్గర ధర పెరుగుతూ వస్తుంటుంది.
ఖచ్చితంగా.
కానీ రూపమేం మారదు, అదే టమాటా ఇక్కడికి వస్తుంది, లేకపోతే అదే మిరపకాయ ఇక్కడికి వస్తుంది. అంటే రూపం ఏమీ మారకుండా చేతులు మారేటప్పుడు ఏమవుతుందంటే ఖర్చు చాలా యాడ్ అవుతుంది, కానీ రైతులకి పెద్దగా లాభం ఏమీ యాడ్ కాదు.
అవును,
అంటే ఖర్చు యాడ్ అవుతుంది, వాల్యూ ఏమీ యాడ్ కాదు.
ఓకే,
అది కింద రైతులే చేయగలిగితే, అంటే ప ఇందాక నేను అన్నట్టుగా పది మంది రైతులు కలిపి గ్రూప్ చేయటము, లేకపోతే ఊళ్ళో ఉన్న రైతులు, లేకపోతే ఒక ఐదారు గ్రామాల మధ్యలో ఉన్న రైతులు గిన కలిసి చేసుకోగలిగితే గిన చాలా ఉపయోగపడుతుంది. సో ఫార్మర్ కోఆపరేటివ్స్ ఒక మంచి పద్ధతి. అలాగే గ్రేడ్ చేసుకున్న తర్వాత ఏ గ్రేడు బి గ్రేడు గిన మార్కెట్కి వెళితే గిన మిగిలిపోయినవి మనము కట్ చేసి ప్రాసెస్ చేసి పల్ప్ చేసి పెట్టుకుంటే, ఇప్పుడు టమాటో లాంటివి పల్ప్ చేసి పెట్టుకోవచ్చు, ఇలా పచ్చళ్ళు పెట్టవచ్చు, అట్లాంటి వాటికి కూడా చాలా మార్కెట్ అయితే ఉన్నది.
అవును. సార్ కాలర్ ఉన్నారు సార్, బ్రహ్మయ్య గారు. బ్రహ్మయ్య గారు
నమస్తే అండి, మేము వట్టిచెరుకూరు నుండి అండి.
చెప్పమ్మా,
మాకు ఇది ఇది మార్కెటింగ్కి ఇబ్బంది అయిపోతుందండి. ఇప్పుడు సర్టిఫికేషన్ కావాలంటే ఏం చేయాలండి? ఎక్కడికి వెళ్ళాలి అసలు?
మీకు సర్టిఫికేట్ కావాలనుకుంటే మీరు డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళని సంప్రదించవచ్చండి. లేకపోతే నేను ఒక నెంబర్ చెప్తాను, మీరు ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎనిమిది ఐదు సున్నా సున్నా ఆరు ఎనిమిది మూడు మూడు సున్నా సున్నా. మీకు వివరాలన్నీ చెప్తారు, సరేనా?
నెంబర్ పూర్తిగా చెప్పండి. ఆరు ఎనిమిది మూడు మూడు సున్నా సున్నా
ఒకసారి నమ్మ.
ఎనభై ఎనిమిది ఐదు సున్నా సున్నా ఆరు ఎనిమిది సున్నా సున్నా
ఆరు ఎనిమిది సున్నా సున్నా
మూడు మూడు సున్నా సున్నా.
మూడు మూడు సున్నా సున్నా.
మీరు నేను ఇక్కడ hmtv వాళ్ళకు కూడా నెంబర్ ఇస్తాను, వాళ్ళు కూడా మీకు కావాలనుకుంటే మీరు hmtv నెంబర్కి కాల్ చేసినా కానీ మీకు వివరాలు తెలుస్తాయి.
ఓకే, thank you అండి. సార్, అంటే పెట్టుబడి తగ్గాలన్నా, ఈవెన్ నష్టాలు పాలైనప్పుడు నష్టాలు తగ్గాలన్నా కూడా గ్రూప్ ఆఫ్ ఓకే అంటే సింగిల్గా వెళ్ళేటప్పుడు, సింగిల్గా వెళ్ళే క్రమంలో మొదటి రెండు సంవత్సరాలు ఆల్మోస్ట్ కాస్త తక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశాలే ఉంటాయా ఖచ్చితంగా?
అంటే అంటే ఖచ్చితంగా అంటే మీరు అంటే చాలా రోజుల నుంచి నేల పాడైన నేపథ్యంలో మనము నేలని బట్టి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఓవర్ నైట్ ట్రాన్సిషన్ అయితే కష్టం అవుతుంది ఎప్పుడు కూడా. అందుకని మనకేంటంటే దిగుబడి తగ్గకుండా దాని మీద పెద్దగా ఎఫెక్ట్ పడకుండా క్రమంగా ఎలా వెళ్ళాలి అన్నది ప్లాన్ చేసుకోండి. ముఖ్యంగా ఈ మొత్తం వ్యవసాయంలో కావాల్సింది ఏంటంటే రైతులు తమ పొలాన్ని అర్థం చేసుకోవటము, దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవడం. అంటే ఈ రెండు మిస్ అవుతున్నాయి. అంటే ఈ మొత్తము వ్యవసాయంలో సంక్షోభం రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే విస్తరణ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం. అంటే రైతులకి తమ పొలాన్ని బట్టి ఏ పంట వేసుకోవాలి, తర్వాత ఏ పంటని ఎప్పుడు ఎలా వేసుకుంటే మంచిది, తన భూమిని బట్టి భూమిని ఎట్లా బాగు చేసుకోవాలి, ఈ పద్ధతులు ఏమీ లేకుండా వివరాలన్నీ కూడా ఏంటంటే మీరు ఇంత ఎరువు వేయండి, లేకపోతే ఈ పురుగు మందులు వాడండి అని చెప్పటమే తప్ప నిజానికి వాళ్ళ భూమిని అర్థం చేసుకోవడము, భూమిని బాగు చేసుకునే దాని మీద దృష్టి పెట్టలేదు ఇప్పటిదాకా.
ఓకే
అదిగిన పెట్టగలిగితే ఖచ్చితంగా ఇంత పెద్ద నష్టం ఏమి ఉండదండి. అంటే మేము నేను దాదాపు పర్సనల్గా దాదాపు ఒక లక్ష మంది రైతులతో మాట్లాడి ఉంటాం ఇప్పటిదాకా, మారిన రైతులతో.
ఓకే
మేము పనిచేస్తున్నదే చాలా మందితో పనిచేస్తున్నాం, చాలా మందితో పనిచేస్తున్నాం. అందరి దగ్గర చూసింది ఏంటంటే రైతులకి సరైన శిక్షణ ఉంటే గిన మారటము సులభమే.
సార్ కాలర్ ఉన్నారు సార్, రఘునందన్ గారు. రఘునందన్ గారు
నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు పాలేకర్దే మొత్తం ప్రత్యా పాలేకర్ విధానంలో organic ఫార్మింగ్ ప్రత్యామ్నాయం అంటే ఇంకొక విధంగా ఏదైనా చేయొచ్చా అంటే, ఎందుకంటే ఒక్క ఆవే కొన్ని ఎకరాల్ని ఆ వల్ల పంట organic పండచ్చు అన్న దాంట్లో కొంచెం అతిశయోక్తి ఉందనిపిస్తుంది, కొంచెం క్లారిఫై చేస్తారండి.
రఘునందన్ గారు
అవునండి. అంటే పాలేకర్ పద్ధతి ఒక రకమైన పద్ధతి అండి. చాలా రకాల పద్ధతులు ఉన్నాయి సేంద్రియంలో. అంటే మనము చూడాల్సింది ఏంటంటే భూమిలో సేంద్రియ పదార్థం పెరగాలి అనుకుంటే గిన సంవత్సరంలో కనీసం ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు టన్నుల కంపోస్ట్ యాడ్ చేయాల్సిందైతే ఉంటుంది. అది మనం మల్చింగ్ రూపంలో యాడ్ చేసే బయోమాస్ కావచ్చు, లేకపోతే గ్రీన్ మెన్యూర్ రూపంలో చేసేది కావచ్చు, లేకపోతే ఘనజీవామృతం రూపంలో చేసేది కావచ్చు. ఇవన్నీ కూడా అంటే మనం ఏ రూపంలో యాడ్ చేసినా కానీ మూడు నాలుగు టన్నుల బయోమాస్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. సేంద్రియ పదార్థము మూడు నాలుగు టన్నులు ఒక ఎకరానికి యాడ్ చేయాల్సిందైతే ఉంటుంది. రెండోది, మనం ఏదైతే ఆవు పేడ మూత్రము వ్యవసాయంలో వాడతామో ఇవన్నీ కూడా ఏంటంటే సూక్ష్మజీవుల్ని భూమిలో పెంచడం కోసం, అంటే సేంద్రియ పదార్థాన్ని జీర్ణం చేయటానికి, రెండోది గాలిలో ఉన్న నత్రజని నైట్రేట్ రూపంలోకి మార్చటానికి, అలాగే భూమిలో ఉన్న పొటాష్ కానీ ఫాస్ఫరస్ లాంటివి మొక్కలకు అందుబాటులో తేవడానికి. అంటే ఈ మూడు నాలుగు పనులు ఏవైతే ఉన్నాయో ఇవి సూక్ష్మజీవులు చేస్తాయి. అయితే ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెంచడం కోసం అని చెప్పేసి మనము ఈ ఈ సూక్ష్మజీవుల్ని భూమిలో పెంచాల్సి ఉంటుంది. అది ఎలా పెంచుతాము? ఆవు పేడలో ఇలాంటి సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ పేడలో ఎందుకు ఉంటాయి అనుకుంటే గిన ఆవు గడ్డి తిన్నప్పుడు ఆ గడ్డిని జీర్ణం చేయటం కోసం అని చెప్పేసి సూక్ష్మజీవులు ఉంటాయి. మరి గేదెలో ఉండవా అంటే గేదెలో కూడా ఉంటాయి. అది మరి క్రాస్ బ్రీడ్లో ఉండవా అంటే క్రాస్ బ్రీడ్లో కూడా ఉంటాయి. అంటే గడ్డి తింటూ ఉన్న ఏ పశువు అయినా సరే దాని పేడ తీసుకుని మనము జీవామృతం కానీ పంచగవ్య కానీ చేసుకోవచ్చు, దాన్ని భూమిలోకి వాడుకోవచ్చు. ఒకవేళ మనకి మనం సొంతంగా జీవామృతం కానీ పంచగవ్య లాంటిది చేసుకోలేకపోతే మార్కెట్లో దొరికే బయో fertilizers ఉన్నాయి, అవి కొనుక్కొని వాడుకోవచ్చు. అసలు కొన్ని రకాల బయో fertilizers సొంతంగా తయారు చేసుకోగలిగినవి కూడా ఉన్నాయి. మీరు ఇవన్నీ కూడా నేర్చుకోవచ్చు. అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి అన్నది తప్పండి. అంటే ఎప్పుడు కూడా ఏదైతే నాలుగు రసాయనాలు వాడితే మొత్తం అంతా సమస్య తీరిపోతుంది అని చెప్పడం ఎంత తప్పు, అట్లాగే ఈ నాలుగు రకాల కషాయాలు వాడితే మొత్తం సమస్య తీరిపోతుంది అన్నది కూడా అదే తప్పు. అలాగే ఒక ఆవుతో ముప్పై ఎకరాలు పండించవచ్చు, ఇవన్నీ కూడా కొన్ని అతిశయోక్తులుగా ప్రమోట్ అయ్యాయి. అట్లాగే కేవలము దేశీయ ఆవు అయితేనే మంచిది, మిగతావన్నీ అసలు పశువులే కాదు, వాటి పేడ వాడకూడదు అనేది ఏదైతే ఉన్నదో అది కూడా అపోహ మాత్రమే. మేము దీని మీద చాలా పరిశోధన చేశాము. ఖచ్చితంగా ఏ పశువైనా సరే దాని పేడ వాడుకోవచ్చు.
Okay
అంటే దాంట్లో ఉన్న సూక్ష్మజీవులు మనకు కీలకమైనవి. ఆ సూక్ష్మజీవులు ఏమవుతుందంటే పశువుల పేడలో ఎలాంటి సూక్ష్మజీవులు ఉంటాయి అనేది అవి తినే పదార్థాన్ని బట్టి ఉంటుంది.
okay okay
తర్వాత ఆ సూక్ష్మజీవులు పశువుల శరీరం బయట ఏవైతే మల్టిప్లై అవుతాయో అవి మాత్రమే మనము కషాయాలలో వాడుకుంటాం. ఎందుకంటే మిగతావన్నీ కూడా ఉండవు. అంటే కొన్ని రకాల సూక్ష్మజీవులు పశువుల శరీరంలో మాత్రమే ఉంటాయి, బయట బ్రతకవు.
okay
ఈ శరీరంలోనే కాకుండా బయట కూడా మల్టిప్లై అవ్వగలిగినవే మనం జీవామృతంలో మల్టిప్లై అవుతాయి. సో జీవామృతంలో మల్టిప్లై అయినా అమృత జలం లాంటిది చేసుకున్నా, లేకపోతే ఊరికనే పశువుల పేడను అక్కడ మనం మురగబెట్టినా సరే వీటన్నిటిలో కూడా ఉండేది అలాంటి సూక్ష్మజీవులు.
okay thank you sir, thank you very much. సేంద్రియ పంటల విధానం ఏ విధంగా ఉండాలి, మార్కెటింగ్ విధానం ఎలా ఉండాలి, అదేవిధంగా కాలర్స్ అడిగినటువంటి డౌట్స్ను కూడా చాలా చక్కగా క్లారిఫై చేశారు. Thank you very much sir.
Thank you very much. మీకు ఎప్పుడైనా ఈ సమస్యలు కావాలి, పరిష్కారాలు కావాలి అనుకుంటే గిన మీరు మా నెంబర్కి సంప్రదించవచ్చు.
And
అట్లాగే మార్కెటింగ్ కోసం కావాలి అనుకుంటే గిన organic మండి డాట్ సిఓ అనే వెబ్సైట్ ఉంది, దాని మీదకి వెళ్తే గిన మీకు అన్ని వివరాలు ఉంటాయి. మీరు సేంద్రియంగా పండిస్తున్న కూరగాయలు పండిస్తున్న రైతులు ఎవరన్నా ఉంటే గిన మమ్మల్ని సంప్రదించండి. Thank you very much.
okay, thank you sir. చూశారు కదా Dr. Ramanjaneyulu సార్ చెప్పినటువంటి సలహాలు, సూచనలు. అండ్ ఇవాల్టి ఎపిసోడ్తో పాటు రైతు సోదరులకు కావాల్సినటువంటి మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelatalli కార్యక్రమం. నమస్తే.